అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆశ్వీజ మాసంలో వచ్చే దీపావళి పండుగ ఏ తేదీన వచ్చింది, అమావాస్య తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే దీపావళి రోజు చేసుకునే లక్ష్మీ పూజ ముహూర్త సమయం ఎప్పుడు అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజు వచ్చింది. ఆశ్వీజ అమావాస్య తిథి ప్రారంభం అక్టోబర్ ఇరవయవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయాన్ని అనుసరించి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన దీపావళి జరుపుకుంటున్నారు. దీపావళి లక్ష్మీ పూజ ముహూర్త సమయం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. అమావాస్య ముగుస్తున్న కారణంగా తక్కువ సమయం లక్ష్మీ పూజ సమయం ఉంది. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.